సినిమా థియేటర్లో టికెట్ల కోసం అంగిలు చింపుకునే కాంచి మొదలుకుంటే ఫోన్లో ఇలా టిక్క టిక్క వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన చేతిలో హాయిగా మన ఇంట్లో చూసేదాకా వచ్చినాము. ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి కాలినడక నుంచి విమానం దశకు వచ్చినాం కదా. మరి మనం ఈ జ్ఞానం విషయంలో ఏడికొచ్చినాం? ఒకవేళ హిందువులు ఎవరైనా ఇంత జ్ఞానం ఉండి కూడా ఈ దేశం వెనకబడ్డదంటే ఈ జ్ఞానాన్ని దాచిపెట్టిన ఎదవలది కదా తప్పు. మన సంస్కృతి, మన నాగరికత, మనది గొప్పది, మన జ్ఞానం గొప్పది అంటే ఆ జ్ఞానాన్ని అందరికీ పంచనటువంటి ఆర్య బాపునోళ్ళది కదా ద్రోహము. అందుకే నా మతం మానవత్వం, నా కులం నాస్తికుడు అన్నాడు కదా బ్రాహ్మణుడైనటువంటి విప్లవ రచయితల నాయకుడు శ్రీశ్రీ. అందుకే కదా త్రిపురనేని రామస్వామి సూత పురాణంలో మొత్తం పురాణాల గుట్టు విప్పింది. ఎంతో బ్రాహ్మణుడైనటువంటి గోరా గారు, ఆయన బ్రాహ్మణుడు అనొద్దు, ఒక సంఘ సంస్కర్త, తెలుగునాట గొప్ప సంఘ సంస్కర్త భాగ్యరెడ్డి వర్మ కూడా ఆది హిందూ సమాజాన్ని ఆది హిందూ అని చెప్పాడు ఆయన, నాస్తిక అని చెప్పలే, ఆది హిందూ ధర్మాన్ని బోధించాడు కదా. ఒక నిమ్న జాతుల్లోంచి పుట్టి ఒక జ్ఞాన శిఖరంగా ఎగిరి కుల నిర్మూలన సభలను జరిపి అక్షర పాఠశాలలను స్థాపించిన తెలుగునాట భాగ్యరెడ్డి వర్మ. వీళ్ళ చరిత్రలో ఎవరు చదువుకోవాలి?